హలో అందరికీ, welcome back to my channel. నా ఛానల్ని నలుగురు సబ్స్క్రైబ్ చేశారు కొత్తగా, నేమైతే కామెంట్ చేయలేదు. సో వాళ్ళ నలుగురు చేసినందుకు నాలుగు మొక్కలు నాటాను అక్కడ, టమాటా మొక్కలు. మామయ్య గారు లైట్గా వాటర్ పోస్తున్నారు అనమాట. మీ మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ పేరు కామెంట్ చేస్తే మీ నేమ్ మీద కూడా ఒక మొక్క నాటుతా. ఈలోపు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేసేయండి.
ఇక్కడే అనమాట మొక్కలు నాటుతున్నాను నేను. మామయ్య గారికి చెప్పాను, ఏమైనా మొక్కలు తీసుకురండి మాము నాటాలి అని చెప్తే టమాటా మొక్కలు వేయాలని చెప్పి తీసుకొచ్చారు. నేను వచ్చేలోపే ఈలోపు అక్కడ వరుసగా నాటేశారు. ఇంకా ఫైవ్ మిగిలాయి అనమాట. నేను చెప్పాను ఒక సిక్స్ సెవెన్ ఉంచండి అంటే ఫైవ్ ఉంచారనమాట. నాటుతున్నాను టమాటా మొక్కలు. మీరు కూడా నా ఛానల్ని లైక్ చేసి మీ నేమ్ కామెంట్ చేస్తే మీ పేరు మీద కూడా ఒక మొక్కలు నాటుతానమాట. అయితే ఒకటి వేసాను, ఇంకో దగ్గరికి వెళ్ళి ఇంకోటి వేస్తున్నారు. మామయ్య గారు ఫస్టే వాటర్ పోసి ఇలా తవ్వినట్లు చేశారనమాట. అక్కడ నేను మొక్కలు నాటుతున్నాను. అవన్నీ కూడా మామయ్య గారే వేశారనమాట. వీడియో తీసేది కూడా మామయ్య గారే, నాకు ఆడ వీడియో తీసేటోళ్ళు కూడా ఎవరు లేరు, అందుకే మామయ్య గారిని తీయమన్నారనమాట. వీడియో ఆన్ చేసి మామయ్య గారికి ఇస్తే తీస్తున్నారనమాట. కరెక్ట్గా నాటేది చూపించట్లేదు, అంటే దూరంగా ఉన్నారు కదా ఫోను, క్లారిటీగా కనపడట్లేదు అనమాట. మీ నేమ్ కూడా కామెంట్ చేసేయండి సబ్స్క్రైబ్ చేస్తే మీ పేరుతో కూడా ఇంకో మొక్క నాటుతా. ఈలోపు ఈ వీడియో కంప్లీట్గా చూడండి. ఫోర్ మెంబర్స్ అనమాట కొత్తగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారు. సో వాళ్ళ నలుగురు చేసినందుకు నాలుగు మొక్కలు నాటుతున్నాను అనమాట ఇక్కడ నేను. మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ నేమ్ కామెంట్ చేస్తే మీ పేరు మీద కూడా మొక్కలు నాటుతాను. ఈలోపు ఈ వీడియోకి లైక్ చేసేసేయండి. అలాగే నా వీడియోలు మీకు ఎలా అనిపిస్తున్నాయో కూడా కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోల కోసం కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.